Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు పల్లెటూరి స్టైల్లో వంకాయి నెత్తి మెత్తాళ్ళ ముద్ద కూర తయారీ విధానం తెలుసుకుందాము. వీటికి కావలసిన పదార్థాలు: ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను, ఒక వంద గ్రాములు నెత్తి మెత్తాళ్ళు తీసుకున్నాను, ఒక మూడు టమోటాలు, రెండు ఆనియన్స్, నాలుగు టమోటాలు, కొంచెం కరివేపాకు, చింతపండు ఎక్కువ వేసుకోవట్లేదండి, కొంచెం గోరు పులుసు వేసుకుంటున్నాను. ఇది కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన రెండు ఆనియన్స్ వేసుకోండి. కొంచెం కరివేపాకు. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే రెండున్నర స్పూను కారం వేసుకుంటున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోండి. ముందుగా కడిగి పెట్టుకున్న మెత్తాళ్ళు కూడా వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకోండి. మూత పెట్టి ఉడికించుకోండి. వంకాయ నెత్తి మెత్తాళ్ళ ముద్ద కూర తయారీ చూడండి అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.